అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, మన రాముడికి కృష్ణుడికి జాతీయ గౌరవ హోదా కల్పించాలి అనేటటువంటి లక్ష్యంతో ప్రభుత్వాన్ని ఆ విషయం నివేదించడం కోసం ఢిల్లీకి చేరుకున్నాం. దీనికోసం భారత్ స్వాభిమాన్ దీక్ష అని చెప్పి ఒకరోజు దీక్ష నిర్వహించాలి అని కూడా అనుకున్నాం. అయితే ఈ దీక్ష నిర్వహించడానికి మనం ప్రభుత్వానికి అప్లికేషన్ పెట్టాం, వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పంజాబ్ నుంచి వాళ్ళు రైతులు ధర్నా నిర్వహించడానికి ఢిల్లీకి వస్తున్నారు అనే వార్తలు వచ్చినాయి. ఈ పరిస్థితుల్లో ఇది సందేహాస్పదంగా మారింది. ఇక్కడ దీక్ష నిర్వహించడానికి ఇచ్చిన పర్మిషను మనకి కంటిన్యూ అవుతుందా లేకపోతే మధ్యలో క్యాన్సిల్ చేస్తారా అనేది మాకు క్లారిటీ లేదు. అయితే మాతో పాటు ఇంకొంతమంది టికెట్లు బుక్ చేసుకుని వాళ్ళు కూడా ఢిల్లీకి రావడానికి ఆ ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కొంతమంది ఆల్రెడీ టికెట్లు కూడా బుక్ చేసుకున్నారు. టికెట్లు బుక్ చేసుకుని మాకు ఇన్ఫామ్ చేశారు. అయితే ఇది కొంచెం సందేహాస్పదంగా ఉంది కాబట్టి వచ్చే వాళ్ళని రావద్దని చెప్పి మేమే ముందే చెప్పడం జరిగింది. ఒకవేళ ఇది క్యాన్సిల్ అయితే మళ్ళీ అందరూ వచ్చి ఇబ్బంది పడతారని చెప్పి టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ప్రస్తుతం ఢిల్లీకి రాకుండా ఆగిపోయారు. మేము మా వరకు మేము ఢిల్లీకి చేరుకున్నాం. ఒకవేళ పర్మిషన్ ఇచ్చినట్లయితే ఈ దీక్షని నిర్వహిద్దాం, లేకపోతే ఇంకా వేరే ప్రయత్నాలు ఏం చేయొచ్చు అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలోచించవచ్చు అని చెప్పి ఢిల్లీకి చేరుకున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద లక్ష్యాన్ని సాధించడానికి మొదలుపెట్టినటువంటి ప్రయాణంలో ఇది తొలి అడుగు. తొలి అడుగుకి అవరోధాలు వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందుకే వెళ్ళాలి అనే లక్ష్యంతో ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈరోజు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ని కలిసి లా మినిస్ట్రీకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అంటే మన డిమాండ్ ఏంటి, ఎందుకోసం ఇది కోరుతున్నాం అనేటటువంటి వివరాలని అందులో వివరిస్తూ ఆ లా మినిస్ట్రీకి మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది మినిస్ట్రీ వద్దకు చేరుతుంది. అక్కడి నుంచి మనకి రిసిప్ట్ కూడా వస్తుంది వాళ్ళు తీసుకున్నట్టుగా. మనకి ఇక్కడ చాలా స్పష్టంగా తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఈ దీక్ష నిర్వహించడం అనేది ఒక అడుగు మాత్రమే. తర్వాత మళ్ళీ మనం క్షేత్రస్థాయిలో ప్రజల వద్ద నుండి ఈ డిమాండ్కి తగినంత మద్దతు కూడగట్టాలి. అయితే గవర్నమెంట్ దృష్టిలో ఈ అంశం ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో మాత్రం ఇక్కడ రావడం జరిగింది. కొంతలో కొంత అది మనం చేయగలిగాం. తర్వాత మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాలకు వెళతాం. అక్కడి నుండి అసలు ఎందుకు రాముడికి కృష్ణుడికి మనం జాతీయ గౌరవ హోదా కల్పించాలి, ఇవ్వాలి అనే విషయాన్ని అందరికీ వివరిస్తూ ప్రజల మద్దతు కూడగడతాం. లక్షలాదిగా కోట్లాదిగా ప్రజల నుండి ఈ డిమాండ్కి తగినంత మద్దతు లభిస్తే కనుక చివరిగా ప్రభుత్వం దగ్గర నుండి మనం కావాల్సిన దాన్ని సాధించుకోగలుగుతాం. కాబట్టి తొలి అడుగు మనకి వెనకకి పడకుండా ఆగిపోకుండా ఈరోజు ఇక్కడికి చేరుకున్నాం. అయితే పనిలో పనిగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్నే ఇక్కడ ఒక క్యాంప్ ఉంది. ఆ క్యాంపుని సందర్శించడం జరిగింది. పాకిస్తాన్ నుండి హిందూ శరణార్థులు భారత్కి వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ చేరదీసి ఆశ్రయం కల్పించేటువంటి క్యాంప్ ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి సందర్శించడం జరిగింది. వాళ్ళ వివరాలు, అసలు ఆ క్యాంపు ఎప్పటి నుంచి అక్కడ నిర్వహిస్తూ ఉన్నారు, ఇంకా ఎక్కడెక్కడ నిర్వహిస్తూ ఉన్నారు, ఆ బాధితుల యొక్క వివరాలు కానీ అవన్నీ రికార్డ్ చేసాం. అది ప్రత్యేకంగా మరొక వీడియోలో వస్తుంది. అయితే ఈరోజు ఇక్కడ దీక్ష నిర్వహించడానికి పర్మిషన్ లేని కారణంగా ప్రస్తుతం అయితే రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రస్తుతం ఇప్పుడు జంతర్ మంతర్ దగ్గర ఉన్నాం. అయితే ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ అయిపోతాం. రిటర్న్ అయిన తర్వాత దీనికి సంబంధించి తదుపరి కార్యాచరణ ఎలా ఉంటుంది, దీని మీద మనం అందరం కలిసికట్టుగా ఎలా ఉద్యమించాలి అనేటటువంటి వివరాల్ని మళ్ళీ మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైనా ఒకవేళ ప్రయాణాల్లో ఉంటే, ఒకవేళ ఢిల్లీకి చేరుకోవడానికి ఆ ప్రయాణాల్లో ఉంటే కనుక ఈ విషయం వారికి చేరుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మళ్ళీ వివరాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఆల్రెడీ వివరాలన్నీ కూడా కరుణాకర్ గారు చెప్పడం జరిగింది. ఇకపోతే తదుపరి కార్యాచరణ విషయానికి వస్తే గనక ఇది ఈరోజు మొదలు పెట్టాము, మొదటి అడుగు మాత్రమే. ఈ అడుగు రాబోయే రోజుల్లో చాలా దూర లక్ష్యాలని సాధించాల్సి ఉంది కాబట్టి అది సాధించే దిశగా మా కార్యాచరణ ఉంటుంది. అందులో భాగంగా క్షేత్రస్థాయిలో సమావేశాలు నిర్వహించడం, లేదా మేము నిర్వహించే సమావేశాల్లో వీటి గురించి ప్రస్తావించడం, వీటితో పాటు స్టిక్కర్లు, కరపత్రాలు, గోడపత్రికలు లాంటి వివిధ మాధ్యమాల ద్వారా, సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే ఇది కేవలం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించింది మాత్రమే కాదండి, యావత్ ప్రపంచానికి సంబంధించింది. కానీ అట్లీస్ట్ దీన్ని పూర్తి భారతదేశం మొత్తం అంతటి నుంచి కూడా ఈ నినాదం ప్రభుత్వానికి చేరేదాకా ప్రయత్నం చేయటం మన విధి. ఎందుకంటే ఈ నినాదం న్యాయబద్ధమైనది అని చెప్పేసి మీరు నేను మాట్లాడుకోవటం కాదు, సాక్షాత్తు అలహాబాద్ హైకోర్టు చెప్పింది, అంటే న్యాయస్థానం చెప్పింది, ఈ విషయాన్ని పరిశీలించండి, దీనికి తగు చట్టం చెయ్యండి అని చెప్పేసి. కాబట్టి కేవలం న్యాయస్థానం చెప్పింది అని విడిచిపెట్టేయకుండా ఇది ప్రజల యొక్క ఆకాంక్ష కూడా అని కేంద్ర ప్రభుత్వం వారి దృష్టికి వెళ్లేలా చేయటమే మా ఉద్యమం యొక్క లక్ష్యము. ఈ లక్ష్యాన్ని సాధించటం కోసం మేమైతే ఈ మొదటి అడుగులో ఎటువంటి నిరాశ నిస్పృహలకు పోవట్లేదు. అండ్ దీని తర్వాత ఉండే కార్యాచరణ చాలా పెద్దది. అదేవిధంగా దీంతో పాటు ఇక్కడికి వచ్చిన తర్వాత నిన్న మేము అక్కడికి వెళ్ళాము, పాకిస్తానీ రెఫ్యూజీ hindu క్యాంప్ దగ్గరికి. దానికి సంబంధించిన వివరాలు కూడా మీకు తొందరలోనే తెలియజేయబడతాయి. ఒకదాని తర్వాత ఒకటి చాలా బహుళ ప్రయోజనాలు కలిగించే కారణాలతోటి మేము పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం మేమందరం సంయుక్తంగా. దానికి మీ అందరి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని, మీరు కూడా మాకులాగే ధైర్యంగా ఉంటారని, ఎటువంటి నిరాశ నిస్పృహలకు లేకుండా మాకు వెన్నుదన్నుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నామండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.
అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైనటువంటి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఉత్తరాదిలో హిందుత్వానికి అనుకూలంగా ఉంది వాతావరణం అంతా కూడా. ఇక్కడ యువత కానీ ప్రజలు కానీ పూర్తిగా హిందుత్వం గురించినటువంటి అవేర్నెస్తో ఉన్నారు. ఎటొచ్చి మేలుకోవాల్సింది మన తెలుగు రాష్ట్రాలతో పాటు మరి దక్షిణాది రాష్ట్రాలుగా ఉన్నటువంటి తమిళనాడు, కేరళ, ఇక్కడే హిందుత్వం వీక్గా ఉంది. ఎక్కడైతే వీక్గా ఉందో అక్కడే మనం బలోపేతం చేసుకోవాలి. కాబట్టి మనం అక్కడి నుండే పోరాటం మొదలు పెడదాం. ఇక పరిస్థితి ఎలా ఉంది అంటే పోలీస్ స్టేషన్లో కూడా రాముడి యొక్క చిత్రపటాలు ఉన్నాయి. మొత్తం అంతా కూడా రామరాజ్యం ఇక్కడ నడుస్తుందా అన్నట్లుగా ఉంది. మనం ఏదైతే ఒక ప్రపోజల్ పెట్టామో రాముడికి కృష్ణుడికి జాతీయ గౌరవ హోదా, ఒక జాతి యావత్తు, భారత జాతి యావత్తు రాముడికి కృష్ణుడికి గౌరవ వందనం సమర్పించాలి అనేటటువంటి ఈ కాన్సెప్ట్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తే చాలు ఉత్తరాది రాష్ట్రాల్లో విపరీతమైన మద్దతు వస్తుంది. ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. అది మాకు అర్థమైంది. ఇక్కడ తిరుగుతున్న ఈ 2 రోజుల్లో ప్రజల యొక్క నాడి ఏంటని మనకు అర్థమవుతా ఉంది. అలాగే మీడియా ఛానల్స్, ఇక్కడ యూట్యూబ్ ఛానల్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి, మీడియాని కాంటాక్ట్ అవ్వడం ఎలాగా అనేది కూడా కొంత పరిశీలన చేస్తూ ఉన్నాం. మొత్తానికి ఓవరాల్గా సంతృప్తికరంగానే ఈ 2-3 రోజుల్లో కొంత వర్క్ చేయగలిగాం. తదుపరి కార్యాచరణ మనం అనుకున్నట్లుగా మళ్ళీ ముందు తెలియజేస్తాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.